ఒకప్పుడు నాయన, ఒకప్పుడు నాయన జూన్ 1వ తేదీన అందరూ స్తుతించండి, అందరూ స్తుతించండి. జూన్ 1వ తేదీన ఎండలో ఆరాధించాము నాయన. జూన్ 8వ తేదీన టెంట్ కింద నుండి ఒక్కొక్కలంగా బయలుదేరి మందిరము చుట్టూత తిరిగి, మందిరము చుట్టూత తిరిగి, ఆ దహనమైన బూడిద చుట్టూత తిరిగి అయ్యా ఏడ్చుకుంటూ ప్రార్థన చేశామయ్యా. హల్లెలూయా. కన్నీరు చూసావయ్యా, కన్నీరు తుడిచావయ్యా. ఈరోజు మందిరము లోపల సర్కిల్గా, ఒక సర్కిల్ సాధ్యం కాదు కాబట్టి అనేక సర్కిల్ సర్కిల్గా నాయన ఇక్కడ గ్యాదర్ అయ్యామయ్యా. నీకు స్తోత్రాలు. అనేక సర్కిల్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యామయ్యా. ఓ హల్లెలూయా. మాకెంత భాగ్యం ఇచ్చావేసయ్యా, మాకెంత భాగ్యం ఇచ్చావేసయ్యా. నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా జీసస్, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ సమయంలో నేను ఆశిస్తున్నాను, ప్రతి వారు నోరు 20వ తేదీన జరిగే కార్యక్రమం కోసం స్తుతిస్తూ ప్రార్థన చేయాలి. కమాన్, స్టార్ట్ now. మన ప్రార్థన సమయం ఇది. 20వ తేదీన ఆయన పునర్ప్రతిష్ఠ ఆరాధన ఘనంగా జరగాలి.